Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. ఎన్ని వర్షాలు వస్తున్నా కానీ మీకోసం అయితే నేను ఎప్పటికప్పుడు అయితే మంచి మంచి ప్లాట్లు వెతి వెతికి మరి మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. ఇవాళ కూడా ఒక డిటిసిపి లేఅవుట్లో ఒక 146 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాటు మంచి సైజులో అయితే మనకు వచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం చూడొచ్చు, ఇది మొత్తం 10 ఎకరాల డిటిసిపి లేఅవుట్ అన్నమాట. మనకు ఆడ ఏదైతే వెహికల్స్ వెళ్తున్నాయో అదే మన ఎంట్రన్స్. సో అక్కడి నుంచి జస్ట్ ఒక 100 మీటర్లు వెళ్తే ఈ ఇల్లు కనబడుతున్నాయి. దాని back side Bengaluru national highway. అటు నుంచి రైట్ 3 కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల వచ్చేస్తుంది. లెఫ్ట్ సైడ్ 25 కిలోమీటర్లు వెళ్తే షాద్ నగరు. ఆ తర్వాత ఒక 50 కిలోమీటర్లు పోతే శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది. మీరు జడ్చర్ల కూడా దగ్గరనే ఇక్కడి నుంచి అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడి నుంచి ఈ రోడ్ ఏదైతే ఇట్లా వెళ్తుందో మనకు వెహికల్స్ వెళ్తున్న రోడ్డు, ఈ రోడ్డు జస్ట్ మన జడ్చర్ల ఎస్ఈజెడ్కి వెళ్తుంది. అక్కడ ఒక 30-40 కంపెనీలు రన్నింగ్లో ఉన్నాయి. యూనివర్సిటీ కూడా ఉందన్నమాట. సో ఫ్యూచర్లో రీజనల్ రింగ్ రోడ్డు కూడా మనం దగ్గర అవుతున్నాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ ఒక స్టోన్ ఏదైతే ఉందో ఈ స్టోన్ దగ్గర నుంచి అక్కడ ఒక స్టోన్ ఉంది, తర్వాత అక్కడ ఒక స్టోన్ ఉంది, ఇక్కడ డ్రైనేజ్ దగ్గర ఒక స్టోన్ ఉంది. సో మొత్తం మాన్యువల్ దగ్గర. సో మొత్తం కలుపుకొని ఇది 146 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాటు, 33 40 సైజులో ఉంది. ఇల్లు కట్టుకోవడానికైనా ఇన్వెస్ట్మెంట్కైనా జబర్దస్త్గా ఉంటుంది. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.